Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను కుండలోని మటన్ కర్రీ చేసి చూపించబోతున్నాను. అది కూడా దమ్ చేసండి, ఒక్క చొక్క వాటర్ కూడా వేయకుండా అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా మాటల్లో చెప్పడం కాదు కానండి, మీరు ట్రై చేసాక మీరే అంటారు అబ్బో ఎంత బాగుంది అని. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఈ టేస్టీ మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా మటన్ని శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ మటన్ కేజీ తీసుకున్నాను. మీడియం పీసెస్లో కట్ చేసుకోండి. అలాగే ఒక అరకిలో ఉల్లిపాయలు తీసుకోవాలి. కేజీ మటన్కి అరకిలో ఉల్లిపాయలు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు కూడా ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోకండి. సన్నంగా పొడువుగా కట్ చేసుకున్నాను అనుకోండి, గ్రేవీ థిక్గా వస్తుంది. ఇప్పుడు కుండ తీసుకొని ఆ కుండలోని ముందుగా ఉల్లిపాయలన్నీ వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఉల్లిపాయలని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ విడివిడిగా చేసుకోవాలన్నమాట. లేదనుకోండి అక్కడక్కడ ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా ఉండిపోతుంది. అందుకే ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఫ్రెష్ది వేసుకోండి, అప్పుడప్పుడే చేసుకుంది. ఎందుకంటే ఫ్రెష్ది వేసుకున్నారనుకోండి చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంది వేసుకున్నారనుకోండి అంత రుచి ఉండదు. అలాగే చిన్న సైజు వెల్లుల్లి తొక్క తీయక్కర్లేదండి, క్రష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే తొక్క తీసుకొని కూడా వేసుకోవచ్చు, లేదనుకోండి ఒక 2 వెల్లుల్లి డైరెక్ట్ కూడా కడిగిసి వేసేసుకోవచ్చు. తర్వాత ఒక 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు సరిపోలేదనుకోండి తర్వాత కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 1 టీ స్పూన్ పసుపు, ఒక 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ కారం ఒక 2 టేబుల్ స్పూన్లు, 1 టేబుల్ స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చి వేశాను. కాశ్మీరీ లాల్ మిర్చి వల్ల మంచి కలర్ వస్తుందండి కర్రీకి. అండ్ ధనియాల పౌడర్ కూడా ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. జీలకర్ర పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూను, మీట్ మసాలా అయినా మటన్ మసాలా అయినా ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. సపోజ్ మీ దగ్గర మీట్ మసాలా అయినా మటన్ మసాలా లేదనుకోండి, గరం మసాలా కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ మసాలా అంతా ఉల్లిపాయలకి బాగా పట్టినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాతే మీరు మటన్ యాడ్ చేసుకోవాలన్నమాట. ముందే వేసుకోకండి మటన్, ఇలా కలిపిన తర్వాతే వేసుకోవాలి. మటన్ వేసిన తర్వాత కూడా మటన్కి కూడా ఈ మసాలా అంతా బాగా పట్టినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. మసాలా అంతా మటన్కి బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక 200 ml oil వేసుకోవాలండి. నేను ఒక కప్పుతో వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ యూజ్ అవుతుందండి ఈ కర్రీకి, ఎందుకంటే మనం వాటర్ ఏమీ యాడ్ చేయం కాబట్టి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకులు ఒక 2, ఎండుమిరపకాయలు ఒక 4, యాలకులు ఒక 5, దాల్చిన చెక్కలు ఒక చిన్న చిన్నవి ఒక 3-4, అలాగే మిరియాలు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలన్నమాట. సో ఇలా హీట్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ అంతా ఈ మటన్లో కలిపేసుకోవాలి. మటన్ గంట నానిన తర్వాతే ఆయిల్ వేసుకోవాలండి, ముందే కాదు. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా మటన్ ముక్కలకి బాగా పట్టినట్టు అడుగు నుంచి బాగా కలిపేసుకోవాలన్నమాట. మీరు వీడియో చూస్తున్నారు కదా ఇలాగా. ఇప్పుడు ఈ కుండపైన మూత పెట్టుకొని మైదా పిండి అయినా గోధుమ పిండితో అయినా మనం దమ్ బిర్యానీకి ఎలాగా చేస్తామో ఎగ్జాక్ట్లీ అలాగే ఆవిరి పోకుండా చక్కగా దమ్ చేసేసుకోవాలన్నమాట. మీరు చూస్తున్నారు కదా వీడియోలో.
ఈ పిండిని కొంచెం వాటర్లో తడపండి, మరీ పొడి పొడిగా కాకుండా కొంచెం వాటర్లో తడిపారనుకోండి పిండి చక్కగా స్టిక్ అయిపోతుంది. సో ఇలా స్టిక్ అయిపోయాక పొయ్యి పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో 2 గంటల పాటు ఉడికించుకోవాలి. అప్పుడే మటన్ ముక్క చక్కగా ఉడుకుతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. అండ్ మధ్య మధ్యన అంటే ప్రతి 15 నిమిషాలైనా 20 నిమిషాలకైనా ఈ కుండని కదపాలన్నమాట. మీరు కదపలేదనుకోండి అడుగు పట్టడానికి ఛాన్సెస్ ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇలాగ ఒక క్లాత్ తీసుకొని చక్కగా కుండని కలపండి. ప్రతి 20 నిమిషాలకి కలపండి. అలా కలిపిన వల్ల అడుగు పట్టదు, మాడిపోవడానికి ఛాన్సెస్ ఉండదు. అండ్ మటన్ కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట. 2 గంటలు అయిన తర్వాత నేను మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మనం ఉల్లిపాయలు వేసాం కదా, సో ఉల్లిపాయలు మనం ఏం ఫ్రై చేయలేదు, అన్నీ పచ్చివే వేసాం. కానీ గ్రేవీ మాత్రం చాలా థిక్గా వస్తుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్లేమ్ని హై చేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గ్రేవీ ఇంకొంచెం థిక్ అవుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం పలాచగా ఉంది కదండి, ఒక 5-6 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను అనుకోండి, గ్రేవీ చూడండి ఇలా థిక్గా అయిపోతుంది అనమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. అంతేనండి, రెడీ అయిపోయింది హండీ మటన్. యాక్చువల్లీ mutton curry బీహార్లో చాలా ఫేమస్ అండి. చాలామంది ఈ మటన్ కర్రీ తినడానికి అక్కడికి వెళ్తారు, అంత రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. కొంచెం ప్రాసెస్ లాంగ్, బట్ టేస్ట్ అయితే ట్రస్ట్ చేయండి, అదిరిపోద్ది అనమాట. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.